ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి నాలుగవ రోజున అన్నపూర్ణ అమ్మవారిగా అలంకరణ చేయటము అనేది జరుగుతుంది. అన్నపూర్ణ అమ్మవారు అనంటేనే మరి జీవకోటి అందరికీ కూడా మరి వాళ్ళకి కడుపు నింపడం కోసము తినేటువంటి ఆ ఆహారాన్ని మరి మన అందరికీ కూడా అందించేటువంటి అమ్మ ఆ అన్నపూర్ణమ్మ. మరి ఆ అన్నపూర్ణ అమ్మవారిని గంధం రంగు కలిగినటువంటి వస్త్రము అంటే ఆ రంగు చీర అనేటువంటిది ఆ రోజు అలంకరణ అనేది చేస్తారు. అలాగే బాలికలను కూడా చక్కగా అమ్మవారిగా ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో అలంకరణ అనేది మరి చిన్నపిల్లలు 9 సంవత్సరాల లోపు పిల్లలని మనము చక్కగా పూజిస్తూ ఉంటాము. అలాగే మరి ఈ రోజున అమ్మవారికి మరి అన్నపూర్ణ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళిని తప్పనిసరిగా చదువుతారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా వెల్ నోటెడ్, బహుశా మనం భోజనం చేసే ముందు తప్పనిసరిగా ఆ మంత్రాన్ని మనం చదివిన తర్వాతనే భోజనం చేయటం అనేది జరుగుతుంది. అది మ్యాక్సిమం పీపుల్ ఫాలో అవుతుంటారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తేశ్చ స్వదేశో భువనత్రయం. దాదాపుగా మ్యాక్సిమం పీపుల్ మనం భోజనం చేసే ముందు మరి ఆ అమ్మవారిని మనం తలుచుకొని భోజనం చేయటము అనేది జరుగుతుంది. ఆ అమ్మ అనుగ్రహం ఉండటం వలనే మనము చక్కగా మరి భోజనము అనేటువంటిది చేయగలుగుతున్నాము. సకల జీవకోటి రాశికి కూడా మూలము మరి ఆ ఆహారాన్ని అందించేటువంటి ఆ అన్నపూర్ణ అమ్మని చక్కగా మనం అందరము కూడా ఈ రోజున మరి అమ్మవారిని ఆరాధించటము, అర్చించటము అనేటువంటిది గొప్ప విశేషం. ఈ రోజున మరి నైవేద్యం పెట్టడం మరి ఆ విషయానికి వచ్చేసరికి అన్ని కాయగూరలతోటి కలిపి అన్నం వండుతారు. ఎందుకనంటే మరి ఆ అన్నపూర్ణ అమ్మవారికి ఆ అన్నపూర్ణమ్మ అనుగ్రహం ఉండడం వలనే మనం తినగలుగుతున్నాం. అందుకని అన్ని రకాల కూరగాయలు కలిపి ఆ రోజు అన్నం వండుతారు. వండి అది నైవేద్యం పెట్టి మనం ప్రసాదంగా స్వీకరిస్తాము. వాస్తవంగా అన్ని కూరగాయలు కలిపినటువంటిది కలిపి అన్నం వండుతాం. అలాగే శరన్నవరాత్రుల్లో మరి ఈ రోజున, ఈ నాలుగో రోజున మరి మనం అన్నపూర్ణ అమ్మవారిని అలంకరణ అనేది చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం సర్వజీవనాధారం.
అటువంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణ. నిత్యాన్నదానేశ్వరిగా, నిటలాక్ష ప్రాణేశ్వరిగా అన్నపూర్ణాదేవి తన బిడ్డలమైన మనకేగాక సకల జీవరాశులన్నిటికీ కూడా ఆహారాన్ని ప్రసాదిస్తుంది. తద్వారా ఈ జీవకోటి నశించిపోకుండా కాపాడుతూ ఉంటుంది ఈ అమ్మ. ఇలా జీవకోటికి ఆహారాన్ని అందించేటువంటి అన్నపూర్ణాదేవి నిజ నివాసం అది ఆది శ్మశానమైన వారణాసి క్షేత్రం. యథార్థంగా దాదాపుగా వారణాసి క్షేత్రము ఎక్కువ మంది కూడా దర్శించుకునే ఉండొచ్చు, బహుశా మ్యాక్సిమం పీపుల్ దర్శించుకుంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనకు ఆ బ్రాహ్మలు కొంచెం బియ్యం ఇస్తారు నాన్న. ఆ బియ్యం తీసుకొని వచ్చి కొంత బియ్యం మనం వాడుకునేటువంటి ఆ బియ్యం డబ్బాలో కొంచెం కలుపుతాము. మరి కొంత బియ్యము వాస్తవంగా ఒక చిన్న వస్త్రంలో కట్టి అలా దాచిపెట్టేసి ఉంచుతాము బీరువాలో. ఆ విధంగా దాదాపుగా కాశీ వెళ్ళి మరి అన్నపూర్ణ అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి వారందరికీ కూడా సుపరిచయమే. అయితే వాస్తవంగా మరి ఈ విధంగా ఉండటం అనేది జరుగుతుంది. ఈ క్షేత్రాధిష్టాన దేవుడైన ఆ ఆదినాథుడు విశ్వేశ్వరుడి ప్రియపత్ని శ్రీ అన్నపూర్ణాదేవి. ఆమెనే కాశీ అన్నపూర్ణ అని పిలుస్తారు. శ్రీ అన్నపూర్ణాదేవి కూడా అమ్మవారి దివ్య స్వరూపాల్లో ఒక రూపమే. అయితే దుర్గా ఆలయాల్లో శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారాన్ని వేయటంలో పరమార్థము అనేటువంటిది కూడా ఉంది. సాక్షాత్తు తన పతి అయిన పరమేశ్వరుడే ఆది భిక్షకునిగా యాచనకి వస్తే అన్నపూర్ణాదేవి ఆయనకు భిక్షను ప్రసాదించింది. ఇది అలంకారం. ఇది వాస్తవంగా అలంకారంలోని దృశ్యం. మనం ఎక్కడైనా సరే జనరల్గా మరి ఆ ఫోటో ఫ్రేమ్ అనేది కూడా చూస్తూ ఉంటాము. అన్నపూర్ణ అమ్మవారు చక్కగా ఇట్లా భిక్ష వేస్తూ ఉంటుంది. ఆ మహానుభావుడు, ఆ పరమేశ్వరుడు మరి ఆది భిక్షకునిగా వస్తే ఇట్లా భిక్ష అనేటువంటిది అన్నపూర్ణ అమ్మవారు ఇస్తూ ఉంటుంది. వాస్తవంగా మనం గమనిస్తూ ఉంటే ప్రతి హోటల్స్లో కావచ్చు, చిన్న చిన్నవి ఎక్కడైనా సరే మీరు గమనించండి, హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ అవి గమనిస్తూ ఉంటే ఈ ఫోటో ఫ్రేమ్ అనేది తప్పనిసరిగా ఉంటుంది నాన్న. ఒకవేళ అలా పెట్టని వాడు ఎవరైనా ఉండి ఉంటే తప్పనిసరిగా ఫోటో ఫ్రేమ్ పెట్టండి నాన్న. వ్యాపార అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడు కూడా 24 అవర్స్ వండుతూనే ఉంటారు, జనం తింటూనే ఉంటారు, మళ్ళీ వండుతూనే ఉంటారు, అంత బిజీగా ఉంటుంది. చక్కగా ఆ పటం ఒకటి పెట్టి దానికి ఒక పూల దండ అనేటువంటిది ప్రతిరోజు కూడా వేస్తూ ఉండండి.
నిజంగా యథార్థంగా అసలు మంచి అంటే మీ వ్యాపారం అనేటువంటిది కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే మీరు కొంతమందికి కడుపు నింపినటువంటి పుణ్య ఫలితం కూడా సంప్రాప్తిస్తుంది నాన్న. ఇంతవరకు కూడా ఇలాంటి చిత్రపటం లేకపోతే మీరు చక్కగా పెట్టుకోండి, అన్ని విధాలుగా కూడా మంచిది. అలాగే దీన్ని చూసి మనం గ్రహించాల్సింది, తల్లికి బిడ్డలంటే ఎంత ప్రేమ. ఏ తల్లైనా తన బిడ్డలందరికీ కడుపు నిండా తిండి పెట్టాలి అనుకుంటుంది. అందుకోసం ఎంత కష్టాన్ని అయినా సరే భరిస్తుంది. అలాగే దుర్గమ్మ కూడా అన్నార్తుల పాలిట అన్నపూర్ణగా మారి వారి ఆకలిని తీరుస్తుంది. అది ఆమెకు అత్యంత ఇష్టమైనటువంటి కార్యం. ఆకలేసి యాచించిన తన భర్తకే ఆమె అన్నాన్ని సమర్పించింది అంటే ఈ లోకంలో అన్నార్తులైన వారందరినీ సాక్షాత్తు శివస్వరూపులుగా మనం భావించాలి. అలా ఎప్పుడైతే మనం భావిస్తామో అప్పుడు మనమంతా సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి స్వరూపమే అవుతాము. ఆ అన్నార్తుల ఆకలిని తీర్చే అన్నపూర్ణమ్మలు అవుతాము. లోకంలో ఆకలిని తీర్చటం కంటే గొప్పదైన దానం ఏముంటుంది? అందుకే అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అని అంటారు. ఈ అలంకారంలోని పరమార్థాన్ని కూడా గ్రహించి అన్నదాతలుగా అన్నపూర్ణలుగా మనం మారాలి. వీలైనంత వరకు అన్నార్తులు అలమటించిపోకుండా కాపాడాలి. అందుకే ఒక్కసారి ఆ నిత్యాన్నదానేశ్వరి అన్నపూర్ణాదేవి స్వరూపిణి అయిన కనకదుర్గమ్మని మనమందరము కూడా మనసారా ప్రార్థించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఓం శ్రీ అన్నపూర్ణా దేవతాయై నమః. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.